ఒకసారి లాస్ట్ వచ్చిన లాస్ట్ మాటలో, అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను అని ఉంది.
కాబట్టి
ఏం చేశాడంట? అది పెంచటం అంటే పిల్లల్ని పెంచటం అంటే అదే అండి. నేను పాలు మానిపించేదాకా రాను, ఏదో తీసుకెళ్ళేందుకు దేవుని సన్నిధిలో చూపించి తీసుకురావటం కాకుండా శాశ్వతంగా అక్కడే ఉండేటట్టుగా నేను దేవుడి దగ్గర మొక్కుకున్నాను కాబట్టి అదే రీతిగా నేను వాడిని పెంచాలి, సిద్ధపాటు చేయాలి, నాకు పని ఉంది ఇక్కడ అని. పాలు మానిపించే లోపల అసలు ఎలా సిద్ధపాటు చేసిందో చూడండి పిల్లల్ని. పిల్లల్ని పెంచడం అంటే అది. రే జీన్స్ వేసుకోరా, ఈ టీ షర్ట్ వేసుకోరా, అదిరిపోయింది నీకు. ఏందంట? ఏమైందంట? అదిరిపోయిద్దంట. వాడు వయసు పెరిగిన తర్వాత నా పెళ్ళి నా ఇష్టం. ఏందంట? నా పెళ్ళి నా ఇష్టం. అయిపోయిందా? అట్లా ఉండి తర్వాత ఏమంటున్నారు? 24వ వచనం.
పాలు మాన్పించిన తరువాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను, తూమెడు పిండిని, ద్రాక్షారసపు తిత్తిని షిలోహులోని మందిరమునకు వచ్చే.
3 కోడెలను, తూమెడు పిండిని, ద్రాక్షరసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. సిద్ధపాటు చేసి తీసుకొని వచ్చింది ఇంకంతే. అవునా? తర్వాత
వారు ఆ కోడెలను వధించి
వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్లా నేను, నా ఏలినవాడా,
పిల్లవాన్ని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె ఇట్లా నేను నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణముతోడు
నా ఏలినవాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే, నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవా చేసిన మనవిని ఆయన నాకు కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
తాను బ్రతుకు దినములన్నిటను
తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని
యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పాను.
చెప్పెను.
చెప్పెను.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కాను.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అసలు ఏ రీతిగా పెంచిందో చూసారండి? తల్లి తన కుమారుని ఏ రీతిగా పెంచింది? తన భార్య భర్తల మధ్యలో ఉండే సహవాసం ఎలాగుంది? తన భర్తకి దేవునితో, ఇంటి యజమానుడుగా ఉన్న తన భర్తకి అసలు దేవునితో ఎటువంటి సహవాసం కలిగి ఉన్నాడు అసలు? అవునా? పిల్లలు లేని భార్యను పట్టుకొని తనకు ప్రియముగా ఎంచుకొని అంట 2 పాలు ఇచ్చేవాడంట. అర్థమవుతుందండి? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడిని కానా, ఎందుకు బాధపడతావు అని దేవుడి మాటల చేత ధైర్యపరిచి ఆ యొక్క ప్రేమను కనపరుస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ప్రతి క్రైస్తవ యొక్క యజమానుడు, ఇంటి యజమానుడు ఆ రీతిగా ఉంటే దేవునికి మాదిరిగా ఉండరా? క్రీస్తుకు మాదిరిగా జీవించినట్టే కాదా? ఆయన నామాన్ని మహింపరిచినట్టే కాదా? మరి ఎంతమంది అలా ఉంటున్నారు? ఎంతమంది స్త్రీలు పెనిన్నాలాగా ఉంటున్నారు? ఎంతమంది స్త్రీలు హన్నాలాగా ఉంటున్నారండి?
పరిస్థితి, ఒక పరిస్థితిని మన ముందు పెట్టారండి. అలాంటి అనేక పరిస్థితులు భార్యాభర్తలు కలిసి ఉండేటప్పుడు అనేక పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఒకరి మధ్యలో ఒకరు ఎలాంటి సహవాసాలు ఉన్నాయి ఈ దినాల్లో? ఆ యొక్క కుటుంబం దేవునితో ఏ రీతిగా అంటుకట్టబడి ఉంది? ఆ పిల్లల పట్ల వాళ్ళకు ఉండే అభిప్రాయం ఎలాగా? దేవుని నుంచి మేలులు పొందుకోవటం, దేవుని విడిచిపెట్టడం. అవునండి, న్యాయాధిపతులు మొత్తం మనం అదే చూస్తున్నామా? ఏం చేస్తున్నారు? శత్రువుల దగ్గర నుంచి దేవుడు న్యాయాధిపతిని ఎన్నుకొని తీసుకొస్తున్నాడు. ఆ న్యాయాధిపతి చనిపోగానే వీళ్ళు ఏం చేస్తున్నారు?
మళ్ళీ
వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు వీళ్ళు చేస్తున్నారు.
చేస్తున్నారు.
అనేక మంది న్యాయాధిపతుల్ని దేవుడు ఎన్నుకున్నప్పుడు కూడా చివరి అధ్యాయం చివరి వచనం వరకు కూడా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగానే మాత్రమే ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేనా కదా? ఈ రోజుల్లో క్రైస్తవులు దేవుడి కృపను బట్టి మన రూతు గ్రంథంలో కూడా మనం ధ్యానించుకున్నామండి. నయోమిని పెంచిన తల్లి ఏ రీతిగా పెంచుంటుంది అసలు? అవునా? నయోమి తన కోడల్ని ఏమని పిలిచిందండి?
కుమారి,
కుమారి అని పిలుస్తా ఉంది. అవునా? అసలు ఏ రీతిగా పెంచుంటది నయోమిని వాళ్ళ తల్లి? రూతుని వాళ్ళ తల్లి ఏ రీతిగా పెంచుంటది? నయోమిని విడిచిపెట్టేసిందా? తన అవసరం ఉన్న రోజుల్లో విడిచిపెట్టి వదిలేసిందా? ఏమని చెప్తుంది?
నీవెక్కడికి?
ఏమని చెప్తుందండి?
నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే మా జనం.
16వ వచనం, రూతు గ్రంథంలో మొదటి అధ్యాయం 16వ వచనం.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచిపెట్టమనియు, నన్ను బ్రతిమాలుకొనవద్దు.
నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచిపెట్టమనియు, నన్ను బ్రతిమాలు కొనవద్దు.
నీవు వెళ్ళి చోటనే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీవు వెళ్ళు చోటకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీవు మృతి పొందు చోట అక్కడనే పాతి పెట్టబడెదను.
నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడేదను.
మరణం తప్ప మరి ఏదైనాను
మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక.
యెహోవా నాకు ఎంత కీడైనా చేయును గాక.
ఎంతమంది అసలు ఆ రీతిగా అండి? అసలు ఎలా పెంచిందండి ఆ తల్లి రూతుని? అసలు ఎలా పెంచిందండి? అవునా? ఈ దినాల్లో ఎలా పెంచుతున్నారు పిల్లల్ని? గమనిస్తున్నావా లేదా? యెహోవా నా కాపరి అంటున్నారు. సాయంత్రం అయితే బండి, ఆదివారం సాయంత్రం బార్షాపుల దగ్గరికి వెళ్ళి ఆపుతున్నారు. ఈ రోజుల్లో యవనస్తురాలు ఉన్నప్పుడు రూతు ఏ రీతిగా పెరిగింది? సాక్ష్యాన్ని కాపాడుకుంది, దేవుడి నామానికి మహిమకరంగా ఉంది. వివాహం అయిపోయిన తర్వాత కూడా, అవునండి, నీ పెనిమిటి చనిపోయిన తర్వాత నీ అత్తగారితో నువ్వు ఏ రీతిగా ఉన్నావో నాకు తెలుసు అని చెప్పి తన భర్త బోయాజ్ అంటా ఉన్నాడు.
బోయజు.
రేపు దేవుడు కూడా అదే కదా చెప్పేది. నీ పెనిమిటి చనిపోయిన తర్వాత నీ అత్తగారితో నువ్వు ఎలాగున్నావో అది నాకు తెలుసు అంటాడు దేవుడు. అంటాడా లేదా? ఈ రోజుల్లో అనేక మంది కోడళ్ళు పడిపోయే ప్రదేశం అదేనండి. అపవాదికి బలమైన ఆయుధాలు అవన్నీ. ఆ ప్రదేశంలో ఖచ్చితంగా పడిపోతారు. వీళ్ళు వాక్యం వినొచ్చిన వాక్యాన్ని అనుసరించకుండా వీళ్ళు లోక సంబంధాలుగా ఉంటారు. ఎంతమంది కోడళ్ళు అత్తలను ఇళ్ళకారు పెట్టుకుని ఉంటున్నారండి? ప్రేమగా మాట్లాడుతున్నారు, పలకరిస్తున్నారు. నేను అనేదని కాదండి, అంశంలో ఉన్నదే మాట్లాడుతున్నాం మనం.
అవునా? వింటాం చక్కగా. రూతు ఏం చేసిందని అంటే టకటకా చెప్తాం. హన్నా ఏం చేసిందంటే టకటకా చెప్తాం. మన ఇళ్ళకాడకు వచ్చేసరికి అత్తగారు కోడలు ఇద్దరికి మాటలు లేవు. భార్య భర్తల మధ్యలో మాట్లాడితే అలగటం, మాటలు లేవు. 3 రోజుల నుంచి మాట్లాడుకోవట్లేదంట. ఈయన చెప్పమంటే ఇలాంటి మొత్తం టకటక విని చెప్తా ఉంటాం. అనుసరించి వచ్చేసరికి అదే ఫలించిపోవటం అంటే. ఫలించిపోవటం అంటే అంతే. విన్నదాన్ని విని వదిలిపెట్టేస్తే ముళ్ళ పొదల్లో పడిన విత్తనాల్లాగా, బండ మీద పడిన విత్తనాల్లాగా, త్రోవ పక్కన పడిన విత్తనాల్లాగా మంచి నేలను పడే విత్తనం ఆ యొక్క పరిస్థితులు వచ్చినా రాకపోయినా మన కుటుంబాల్లో కూడా దేవుని నామాన్ని మహిమకరంగా భార్య భర్తల మధ్యలో సహవాసం ఏ రీతిగా ఉండాలి, అత్త కోడల మధ్యలో సహవాసం ఏ రీతిగా ఉండాలి. ఆమె అసలు మంచి అయితే నేను కూడా అట్లా మంచిగా.